సుందరకాండ పారాయణం చేస్తే కష్టాలు కలుగుతాయి. అరవై ఎనిమిది సర్గములు కలిగిన వచన పారాయణ గ్రంథము శ్రీ శర్మాజీ మహారాజ్ చేత వ్రాయబడిన కలియుగ Sundarakandamu. సుందరకాండ వచన పారాయణ గ్రంథం కావలసిన వారు ఆరు వందల రూపాయలను ఈ క్రింది ఫోన్ పే లేదా గూగుల్ పే నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఏడు సున్నా ఎనిమిది ఆరు మూడుకి పంపించి మీ పూర్తి చిరునామా మరియు ఫోన్ పే లేదా గూగుల్ పే చేసిన స్క్రీన్ షాట్ పంపించగలరు.
Sundarakandamu మొదటి సర్గము రెండవ భాగమునకు స్వాగతము. ఎర్రని ముక్కుతో ఎర్రని ముఖమండలము కలిగిన హనుమంతుడు సంధ్యాకాలములో అరుణరాగ రంజితమైన సూర్యమండలం మాదిరిగా భాసిస్తున్నాడు. గగన మండలంలో గాలిలో ప్రయాణం చేస్తున్న హనుమంతుని లాంగూలము ఊర్ధ్వముఖంగా నిలబడింది. అది పైకి ఎత్తబడిన ఇంద్రుని ధ్వజము మాదిరిగా కనిపిస్తోంది. గొప్ప జ్ఞాని, మహాత్ముడు, తెల్లని దంతవరుస కలిగిన హనుమంతుడు చుట్టలు చుట్టుకొన్న వాలముతో చుట్టూ కాంతి వలయంతో ఒప్పారి సూర్యుడు సూర్యుని చుట్టూ ఉన్న కాంతి వలయం మాదిరిగా ప్రకాశిస్తున్నాడు. ఆయన లాంగూల మూలము ఎరుపు రంగులో ఉండి శోభాయమానంగా భాసిస్తూ గైరిక మొదలైన ధాతువులతో నిండి పర్వతరాజము రెండుగా విభజింపబడినట్లు దర్శనమిస్తున్నాడు. ఆకాశంలో సముద్రం పైన ప్రయాణిస్తున్న హనుమంతుని బాహుమూలల నుండి దూసుకెడుతున్న వాయువు యొక్క ధ్వని మేఘగర్జన మాదిరిగా ఉంది. ఆకాశంలో ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణిస్తున్న ఆ హనుమంతుడు ఉత్తరాన పుట్టి దక్షిణం వైపు వాలిపోతున్న తోకచుక్క మాదిరిగా కనిపిస్తున్నాడు. ప్రయాణం చేస్తున్న హనుమంతుడు కక్షలో బంధింపబడిన మాతంగము వలె గోచరిస్తున్నాడు. హనుమంతుడు ఆకాశంలో వాయుమార్గంగా ప్రయాణిస్తుంటే ఆయన నీడ సముద్ర జలాలపై లోతుగా ప్రతిబింబిస్తోంది. అతని నీడ నీటిపై ప్రయాణిస్తున్న ఒక విశాలమైన ఓడ మాదిరిగా కనిపిస్తోంది. సముద్రం మీద ప్రయాణిస్తున్న సమయంలో ఆయన నీడ ఆవరించి ఉన్న ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా మారి సముద్రపు అలలు కొండలంత ఎత్తుకు ఎగిరి పడిపోతున్నాయి. కొన్ని అలలు మరింతగా ఎగిసి హనుమంతుని వక్షస్థలంతో ఢీకొంటుంటే వాటిని తన వక్షస్థలంతో ఢీకొట్టి చిన్నాభిన్నం చేస్తూ ముందుకు అత్యంత వేగంతో ప్రయాణిస్తున్నాడు.
ఆకాశంలో హనుమంతుని వేగానికి సమీకృతమైన గాలి, మేఘాల నుండి వెలువడుతున్న గాలి రెండూ కలిసి భయంకర శబ్దాలు చేస్తూ సముద్రాన్ని మరింత కంపింపచేస్తున్నాయి.
సముద్రం నుండి ఉత్పన్నమవుతున్న విశాలమైన అలల వరుసలను చీల్చుకుంటూ హనుమంతుడు ముందుకు వెళుతుంటే ఏర్పడుతున్న విభజన రేఖ భూమిని, ఆకాశాన్ని వేరు చేస్తున్నట్లుగా ఉంది. మేరు, మందర పర్వతాల ఎత్తుతో సమానంగా ఎగిసిపడుతున్న అలలను లెక్కిస్తూ హనుమంతుడు ముందుకు సాగిపోతున్నట్లుగా తోస్తోంది. హనుమంతుని వేగమునకు ఎగిసిపడుతున్న అలలు ఆకాశమంతా వ్యాపించి శరత్కాలములోని జలపూర్ణ మేఘాల మాదిరిగా ఉన్నాయి. అలలతో పాటు పైకి వచ్చిన తిమింగలములు, తాబేళ్లు, మొసళ్ళు, చేపలు దిగంబరులైన మానవుల శరీరముల మాదిరిగా కనిపిస్తున్నాయి. ఆకాశంలో వాయువేగంతో ప్రయాణిస్తున్న హనుమంతుడిని చూసి సముద్రములోని పాములు ఆయనను గరుత్మంతుడేమో అని భయపడిపోతున్నాయి. ఆకాశంలో గమిస్తున్న హనుమంతుని నీడ సముద్రంపై పదియోజనముల పొడవు, ముప్పై యోజనాల వెడల్పుతో ఉండి సముద్ర జలాల మీద మనోహరమైన ఆకారాన్ని సృష్టిస్తోంది. ఆ నీడ ఒక గాఢమైన, విశాలమైన మేఘపు నీడ మాదిరిగా కనిపిస్తోంది. హనుమంతుడు అలా ఆకాశంలో నిరాధారంగా ప్రయాణిస్తుంటే రెక్కను కలిగిన పర్వతం ఒకటి ఆకాశంలో ప్రయాణిస్తున్నట్లుగా ఉంది. ఆయన ప్రయాణిస్తున్న మార్గంలో క్రింద సముద్రం మీద ఒక విశాలమైన ఓడ ప్రయాణిస్తున్నట్లుగా ఉంది. ఆకాశ మార్గములో పక్షులు ప్రయాణించే మార్గములో ప్రయాణిస్తున్న హనుమంతుడు గరుత్మంతుని వలె మేఘాలను ఆకర్షిస్తూ వెళ్లే వాయువు మాదిరిగా ఉన్నాడు. హనుమంతుని చేత ఆకర్షింపబడే మేఘాలు తెలుపు, ఎరుపు, నీలం, పసుపు మొదలైన అనేక వర్ణాలతో శోభిల్లుతున్నాయి.
వాయుమార్గమున ప్రయాణిస్తున్న హనుమంతుడు అనేకసార్లు మేఘాల మధ్యలోకి వెళుతూ బయటికి వస్తూ మేఘాలు కప్పిన చంద్రుడిలా, మేఘాలు బయటికి వచ్చినప్పుడు ప్రకాశవంతమైన చంద్రుడిలా కనిపిస్తున్నాడు. అత్యంత వేగంగా ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తున్న హనుమంతుడిని చూచి దేవతలు, గంధర్వులు, దానవులు సంతోషంతో ఆయనపై పుష్పవర్షం కురిపించారు. రామకార్యమైన సీతాన్వేషణ కార్యంలో నిమగ్నమై ప్రయాణిస్తున్న హనుమంతునిపై సూర్యుడు తన వేడిమిని ఉపసంహరించుకున్నాడు. వాయుదేవుడు చల్లని గాలిని వీస్తూ హనుమంతుని శ్రమకు ఉపశమనం కలిగిస్తున్నాడు. ఆకాశయానం చేస్తున్న హనుమంతుడిని మహర్షులు స్తుతించారు. దేవతలు, గంధర్వులు స్తుతిగానములు చేశారు. హనుమంతుడు అవలీలగా వాయుయానం చేస్తుంటే నాగులు, యక్షులు, దిక్పాలురు, దేవతలు, పక్షిగణాలు ఆయనను స్తుతించారు. సముద్రంపై ఆకాశ గమనం చేస్తూ రామకార్య సాధనకే ఇక్ష్వాకు వంశ ప్రతిష్టను ఇనుమడింప చేయడానికి వెళ్తున్న హనుమంతుడిని చూసి సముద్రుడు ఇలా ఆలోచించాడు. రామకార్యార్థమై వెళుతున్న హనుమంతుడికి సహాయం చేయకపోతే నేను అందరి దృష్టిలో చులకన అయిపోతాను. నేను ఇంత విశాలమవుటకు కారణం ఇక్ష్వాకు వంశ ప్రభువైన సగరుడే. హనుమంతుడు ఆ వంశ ప్రతిష్ట నిలబెట్టడానికి వెళుతున్నాడు. అటువంటి హనుమంతునికి ఏ విధమైన అసౌకర్యమూ కలుగకూడదు.
కావున నేను హనుమంతుని ప్రయాణ బడలిక తీర్చడానికి తగిన సౌకర్యము ఏర్పాటు చేయాలి. ఆయన తన ప్రయాణ బడలిక తీర్చుకుని ముందుకు సాగిపోవాలి. ఈ విధంగా ఆలోచన చేసిన సముద్రుడు తనలో దాగి ఉన్న పర్వతోత్తముడు, బంగారు శిఖరములు కలిగి ఉన్న మైనాకుడిని పిలిచి ఇలా అన్నాడు.
ఓ మైనాకుడా! దేవతల రాజు ఇంద్రుని కారణంగా పాతాళమునకు పరిమితమైన రాక్షసి మూకలకు అడ్డుగా నీవు శిలారూపంలో నిలుచున్నావు. ఆ రాక్షసులు తిరిగి పైకి రాకుండా దుర్భేద్యమైన పాతాళ ద్వారాన్ని నీవు నీ బలముతో మూసి ఉంచావు. నలుదిశలకు, ఊర్ధ్వ అధో దిశలకు పెరిగే సమర్థత నీకు ఉంది. నివురుగప్పిన నిప్పులా ఉన్న ఓ గిరీంద్రమా, ఒక్కసారి లెమ్ము. వీర్యవంతుడు, పరాక్రమవంతుడు నాకు పరమపూజ్యులు. నీవు నన్ను ఆశ్రయించి ఉండడం వల్ల నీకు కూడా వారు పూజ్యులే. ఇక్ష్వాకు అయిన కపికిశోరుడు హనుమంతుడు రామకార్యార్థమై ఈ దారిలో వేంచేస్తున్నాడు. ఇక్ష్వాకు వంశస్థులు వంశశిఖరమైన రాముని కార్యార్థమై హనుమంతుడు ఇటు వస్తున్నాడు. అతనికి సహాయం చేయడం మన కర్తవ్యం. కాబట్టి నీవు నాకు సహాయం చేయి. సహాయం చేయడం మన విధి. కర్తవ్యాన్ని నిర్వహించకపోతే పెద్దల ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. సజ్జనులకు కోపము రానియకూడదు. రామకార్యార్థమై బయలుదేరిన ఈ హనుమంతుడు మనకు అతిథి, పూజ్యుడు. అందువల్ల నీవు నీటిలోంచి బయటకు రమ్ము. ఆలస్యం చేయకు. నీవు పైకి ఎదిగితే అతడు నీ మీద కూర్చుని కొంతసేపు విశ్రాంతి తీసుకోగలడు. దేవతలు, గంధర్వుల చేత కొనియాడబడిన బంగారు శిఖరములు కలిగిన ఓ పర్వతరాజమా, హనుమంతుడు మన సమీపానికి వచ్చేశాడు. లెమ్ము. సీతను పోగొట్టుకున్న రాముని దుఃఖాన్ని, రాముని ఎడబాటుతో కృంగిపోయి దుస్థితిలో ఉన్న సీతమ్మ జాడ కోసం బయలుదేరిన హనుమంతుని పనిని గుర్తించి త్వరగా పైకి రమ్ము. సముద్రుని మాటలను ఆలకించిన బంగారు శిఖరములు కలిగిన మైనాకుడు చెట్లు, చేమలు, లతలతో కూడి వేగముగా నీటి నుండి పైకి వచ్చాడు. మేఘాలను చీల్చుకుని సూర్యుని వలె ప్రకాశిస్తూ మైనాకుడు నీటిపైకి రాగా అతని బంగారు శిఖరములు అత్యంత ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. ఆకాశమంతా బంగారు వర్ణమయంగా మారిపోయినట్లుగా ద్యోతకమైంది. కాంచన శిఖరాలతో కూడిన మైనాకుడు స్వయం ప్రభలతో వెలుగుతూ ఉంటే ఆ వెలుగు వందలాది సూర్యుల వెలుగుతో సమానంగా కనబడుతోంది. అకస్మాత్తుగా సముద్రము మధ్య నుండి పైకి లేచి వచ్చిన పర్వతరాజమును గమనించిన హనుమంతుడు బహుశా ఏదొక ఆటంకమేమో అని మనసులో తలిచాడు.
వాయువేగముతో సాగిపోయే హనుమంతుడు అదే వేగముతో వెళ్లి తన వక్షస్థలముతో బలంగా ఆ మైనాక పర్వతమును ఢీకొట్టగా అది క్రిందికి కృంగిపోయింది. సునాయాసంగా తలను పడగొట్టిన ఆ మహావీరుడు హనుమంతుడిని, ఆయన వేగమును చూసి, ఆహా, ఎంతటి బలీయుడు, ఎంతటి శక్తి సంపన్నుడు ఈ హనుమంతుడు!
అని ఆనందంతో పులకించిపోయి మైనాకుడు వెంటనే మానవ రూపమును ధరించి ప్రేమగా ప్రసన్నవదంతో తన శిఖరంపై నిలిచి ఆకాశ మార్గమున వెళుతున్న హనుమంతుని చూసి ఇలా అన్నాడు. ఓ కపివరా, కపిశ్రేష్ఠ, ఎవరికిని సాధ్యము కాని దుష్కార్యమునకు నీవు పూనుకున్నావు. ప్రయాణములో నీవు అలసిపోయి ఉంటావు. కొద్దిసేపు నా శిఖరాల మీద కూర్చుండి నీ అలసటను తీర్చుకునుము. రఘురాముడు పుట్టిన ఇక్ష్వాకు వంశీకుల చేతనే ఈ సాగరము ఇంతగా వృద్ధి చెందినది. ఆ సాగరుడే రామకార్య సిద్ధికై బయలుదేరిన నిన్ను కృతజ్ఞతాపూర్వకంగా సపర్యలు చేయబోనినాడు. మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయుట ప్రతి ఒక్కరి కర్తవ్యము, ధర్మము కూడా. ఇక్ష్వాకు వంశీకులచే మేలు పొందిన సాగరుడు తిరిగి ప్రత్యుపకారము చేయదలిచినాడు. నిన్ను సత్కరించి తాను సన్మానము పొందుటకు సాదరుడు ఉత్సాహపడుతున్నాడు. అతని పూనికతో నేను నీకు ఆతిథ్యము ఇయ్యదలచినాను. నా ఆతిథ్యము స్వీకరించినచో అతనికి సన్మానము జరిగినట్లే. రామకార్య నిమగ్నుడై బయలుదేరిన హనుమంతుడు శతయోజనాల దూరం ప్రయాణించవలసి ఉన్నది. ప్రయాణ బడలిక తీర్చుటకై నీవు పైకి రమ్మని నీ శృంగములపై కపిశ్రేష్ఠుడు కొంతకాలము విశ్రమిస్తాడని సాదరుడు నన్ను పురమాయించగా నేను సాదరము నుండి పైకి వచ్చి తిని. కావున నాపై కొంత తనవు విశ్రమించి ముందుకు సాగుము అని మైనాకుడు హనుమంతునితో అన్నాడు. మైనాకుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ హనుమా, కపిశ్రేష్ఠ, నాపై అనేక కందమూలములు ఉన్నాయి. మిక్కిలి సువాసనాభరితమై రుచికరమై ఉన్నాయి. వాటిని కడుపారా తిని కొంతసేపు విశ్రాంతి తీసుకుని ముందుకు సాగుము. నీవు ఇంకను శతయోజన పర్యంతము ప్రయాణము చేయవలసి ఉన్నది. కొంత విశ్రాంతి గైకుని మళ్లీ ప్రయాణము ఆరంభించుము.
ఓ హనుమా, మేము నీకు అత్యంత ఆప్తులము. నీవు సత్పురుషుల చేత సన్మానింపబడేవాడిని. ముల్లోకాలలోనూ నీకు గొప్ప పేరు ప్రతిష్టలు ఈ విషయాల్లో ఉన్నాయి. మా ఆతిథ్యాన్ని కూడా స్వీకరించి మమ్ము ఆనందింపచేయము. ఇలా ఆతిథ్యము ఇచ్చి పరోక్షముగా రామకార్యంలో మేము కూడా పాల్గొనున్నట్లు చేయుము. అత్యంత వేగముగా ప్రయాణించే వానరకోటిలో నీవు ప్రథముడవు. ధర్మాత్ముడు, బుద్ధిమంతుడు అయినవాడు తన ఇంటికి ఒక సామాన్యుడు అతిథిగా వచ్చినా అతడిని గొప్పగా ఆదరిస్తాడు. మరి నీవంటి గొప్పవాడు రావడం మాకు ఎంత ఆనందమో మాటలలో చెప్పలేను. ఓ వానరవీరా, నిన్ను పూజిస్తే వాయుదేవుని పూజించిన దానితో సమానం. వాయుదేవుడు నాకు అత్యంత పూజ్యుడు. కావున నీవు నాకు పూజనీయుడవు. దీనికొక ప్రబలమైన కారణమున్నది. పూర్వము పర్వతాలకు రెక్కలు ఉండేవి. అవి బ్రహ్మాండమైన వేగముతో అన్ని దిశలకు ప్రయాణం చేసేవి. అవి అలా ప్రయాణం చేస్తూ తమ మీద పడిపోతాయేమోనని దేవతలు, ఋషులు, వివిధ ప్రాణులు భయపీడితులయ్యారు. ఈ విషయము తెలిసి వేయి నేత్రాలు కలిగిన దేవతల రాజైన ఇంద్రుడు కోపోద్రిక్తుడై పర్వతముల రెక్కలను తన వజ్రాయుధంతో ఎక్కడికక్కడే నరికివేశాడు. ఆ దేవేంద్రుడు రెక్కలు నరకడానికి నా వద్దకు కూడా వచ్చాడు. అయితే వాయుదేవుడు నా మీద జాలితో నన్ను సముద్రంలో పడదోశాడు. ఓ వానర శ్రేష్ఠ, అలా నీ తండ్రి అయిన వాయుదేవుని దయవలన నేను సురక్షితంగా ఉన్నాను. నా రెక్కలను దేవేంద్రుడు నరకలేదు. ఇదిగో ఈ సాగరుని గర్భంలో సురక్షితంగా ఉన్నాను. నన్ను రక్షించినవాడు కావున వాయుదేవుడు నాకు పరమపూజ్యుడు. నీవు వాయుదేవుని సుపుత్రుడువు కాన నీవు నాకు మిక్కిలి పూజనీయుడము. నిన్ను ఆదరించమని సాగరుడు పురికొల్పాడు. కావున నా ఆతిథ్యమును స్వీకరించి అటు సముద్రుడిని ఇటు నన్నను ఆనందింపచేయమని ప్రార్థన.
ఓ వానరోత్తమా, నీ దర్శనం మాత్రం చేతనే మాకు ఆనందం సంప్రాప్తిస్తుంది. నీ దర్శన భాగ్యం కలిగి నేనెంతో ఆనందించాను. నా మీద కొంత తడవు విశ్రాంతి తీసుకుని కందమూలములు ఆరగించి నన్ను ఆనందింపచేయము. మైనాకుని మాటలన్నిటినీ విన్న హనుమంతుడు ఎంతో ఆనందించి మైనాకునితో ఇలా అన్నాడు. ఓ పర్వతశ్రేష్ఠ, నీ మాటలు నన్ను ఎంతో ఆనందింపచేశాయి. నేను నీ ఆతిథ్యాన్ని స్వీకరించినట్లే భావించు. ఎందుకంటే నాకు సమయము లేదు. రామకార్యము ముందున్నది. కాలం గడిచిపోతోంది. నా మిత్రులకు మాట ఇచ్చాను. మధ్యలో నేను ఆగలేను. కపివీరుడు హనుమంతుడు అలా పలికి మైనాకుని కరస్పర్శ చేసి ఇదే ఆతిథ్యము స్వీకరించినట్లుగా భావించుకుమ్మని తిరిగి పైకిగిరి వాయువేగంతో ముందుకు సాగిపోయాడు. వాయువేగంతో వెళ్లిపోతున్న హనుమంతుని చూచి మైనాకుడు, సముద్రుడు మనసులో భక్తిభావము నిండుకున్నవారే అతడి సీతాన్వేషణ ప్రయత్నం సఫలం కావాలని ఆశీర్వదించారు. హనుమంతుడు సముద్రునికి మైనాకునికి వీడ్కోలు పలికి ఆకాశంలో అత్యంత వేగముతో ముందుకు సాగిపోయాడు. ఇదంతయు ఆకాశం నుండి చూస్తున్న దేవతలు, సిద్ధులు, మహర్షులు హనుమంతుణ్ణి ప్రశంసించారు. మైనాకునికి హనుమంతుని పట్ల ఉన్న ఆదరణను చూసి దేవేంద్రుడు, ఇతర దేవతలందరూ మిక్కిలి హనుమంతుని పట్ల నీవు చూపిన ఆదరణను చూసి నేనెంతో సంతోషించాను. నీకిప్పుడు నేను అభయ హర్షించారు. సంతోషంతో దేవేంద్రుడు మైనాకునితో ఇలా అన్నాడు. ఓ పర్వతరాజమా మైనాక, హనుమంతుని పట్ల నీవు చూపిన ఆదరణను చూసి నేనెంతో సంతోషించాను. మీకిప్పుడు నేను అభయమిస్తున్నాను. ఇక ముందు నీవు నిర్భయుడవై ఉండు. శతయోజన ప్రమాణము కలిగిన హనుమంతుని ప్రయాణంలో నీవు ఎంతో ఆదరంతో, పూజ్యభావనతో అతనికి సహాయం చేశావు. హనుమంతుడు సీతాన్వేషణకై శ్రీరాముని దూతగా వెళుతున్నాడు.
అతని సత్కార్యంలో నీవు చూపిన ఆదరణ బహుధా ప్రశంసనీయమైనది. నీ ప్రవర్తన పట్ల నేను సంతసించాను.